జపాన్ పర్యటనలో భాగంగా cm revanth reddy Telangana రైజింగ్ ప్రతినిధి బృందంతో కలిసి కిటాక్యూషు నగరాన్ని సందర్శించారు. హైదరాబాద్లో ఎకోటౌన్ ఏర్పాటుకు జపాన్కు చెందిన ప్రముఖ సంస్థలతో ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా E X Research Institute, P nine L L C, Nippon Steel Engineering, New Chemical Trading, Amita Holdings సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. లెటర్ ఆఫ్ ఇంటెంట్పై అధికారులు, కంపెనీల ప్రతినిధులు సంతకాలు కూడా చేశారు. కిటాక్యూషు మాదిరిగానే హైదరాబాద్ను పరిశుభ్రమైన, సుస్థిర నగరంగా తీర్చిదిద్దే దిశగా ఈ ఒప్పందాలు జరిగాయి. ఒకప్పుడు పారిశ్రామిక కాలుష్యంతో ఇబ్బందులు పడ్డ కిటాక్యూషు నగరం ఇప్పుడు ప్రపంచంలోని పరిశుభ్రమైన నగరాల్లో ఒక్కటిగా మారింది. ఆ మార్పును వాళ్ళు ఎలా తీసుకొచ్చారనేది మేయర్ టెకూచి వివరించారు. తమ అనుభవాలు, పర్యావరణ పరిరక్షణకు చేపట్టిన ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానాన్ని తెలంగాణతో పంచుకునేందుకు ఆసక్తి ప్రదర్శించారు. cm revanth reddy మాట్లాడుతూ హైదరాబాద్లో ఎకోటౌన్ అభివృద్ధి చేయడం ద్వారా భవిష్యత్తు తరాలకు ఆహ్లాదకరమైన, పరిశుభ్రమైన వాతావరణాన్ని అందించగలుగుతామని తెలియజేశారు.